శ్రీ గురుభ్యో నమః. వివాహ సందర్భాల్లో అమ్మాయి కన్నా అబ్బాయి పెద్దవాడైతే వివాహం చేసుకోవచ్చా అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే వివాహ సమయంలో డేట్ ఆఫ్ బర్త్ చూసినప్పుడు అబ్బాయి కన్నా అమ్మాయి 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు చిన్న వయసు ఉన్నటువంటి అమ్మాయిని చేసుకోవడం చాలా మంచిది. దగ్గరగా చేసుకున్న ఇబ్బంది, అబ్బాయి కన్నా అమ్మాయి పెద్ద వయసు అయితే కూడా ఇబ్బందులే కలుగుతాయని శాస్త్రం మనకు చెప్తూ ఉంది. రామాయణ భారత భాగవతాల్లో ఈ సందర్భాలు ఉన్నా మగవారి కన్నా స్త్రీలు పెద్ద వయసులో ఉన్నట్టుగా మనకెక్కడా కనబడటం లేదు. అయితే ఏమిటి, ఏమైనా ఇబ్బందా అని ప్రశ్నించవచ్చు. ఫిజికల్ రిలేషన్లో ఈ భార్యాభర్తలకి ఏమి భేదాభిప్రాయాలు కనపడకపోవచ్చు, కానీ మెంటల్లీ రిలేషన్లో మాత్రం తప్పనిసరిగా వీళ్ళు భేదాభిప్రాయం ఎదుర్కొంటారు. ఒకరి మధ్య ఒకరికి పొరుపత్యాలు వస్తున్నాయి. ఆడవారిని మగవారు, మగవారిని ఆడవారిని ఒకరి మీద ఒకరు చెప్పుకోవటం వల్ల ఇబ్బందులు కలిగి సంసారాలు విచ్ఛిన్నం అవుతున్నాయి గనక ఇది గమనించి చేసుకోవటం.